Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? మీరందరూ క్షేమంగా ఉండాలని మేము కోరుతున్నాం. వాక్యంలోకి వెళ్ళే ముందుగా ఒక చిన్న మాట చెప్తాను. అపోస్తల కార్యములు తొమ్మిదో అధ్యాయము ముప్పై మూడవ వచనం. అక్కడ పక్షవాయువు కలిగి ఎనిమిది ఏళ్ళ నుండి మంచం పట్టి ఉన్న అనియ ఐనయ అను ఒక మనిషిని చూసి పేతురు, ఐనయ, యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరుచున్నాడు, నువ్వు లేచి నీ పరుపు నువ్వు పరుచుకొనమని అతనితో చెప్పగా, వెంటనే అతడు లేచెను. లుద్దాలోను షారోనులోను కాపురం ఉన్న వారందరూ అతను చూసి ప్రభు తట్టు తిరిగిరి. ఐనియాను చూసి అనేకులు ప్రభు తట్టు తిరిగారు. ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రేమైన వాళ్ళరా, తాను ఎంతగానో పక్షవాయువుతో బాధపడుతూ ఉన్నాడు. అయితే దేవుడు తనను స్వస్థపరిచాడు. కాబట్టి మన జీవితంలో దేవుడు చేసే కార్యాలను బట్టి అనేకులు ప్రభు తట్టు తిరగాలి. మరి మన మన తట్టు చూసినప్పుడు అనేకులు ప్రభు తట్టు చూడగలగాలి. మరి ఈరోజు అలా వచ్చిన వారే మందిరాన్ని వదిలిపెట్టిపోయే పరిస్థితులు వస్తున్నాయి. మరి సంగమా జాగ్రత్త, అనేకులను ప్రభు తట్టు తిప్పాలి. మరి ఆ విధంగా చేయడానికి మనందరం ప్రయత్నిద్దామా? రండి, నేను హెబ్రోను క్యాలెండర్లోకి వస్తాం. యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడో వచనం, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి. ఈ మాటలు ఎంతో కొంచెం కష్టమైనప్పటికీ కూడా తన శిష్యులకు చెప్తున్నాడు, లోకంలో మీకు శ్రమ, ధైర్యం తెచ్చుకోండి. ఎందుకంటే లోకాన్ని నేను జయించాను, లోకం యొక్క శ్రమలు అంత ఎన్నదగినవి కాదు, వాటికి మీరు భయపడాల్సిన అవసరం లేదు, నేనున్నాను, ప్రేమైన మిమ్మల్ని అనాథలుగా విడవను, మీ యొద్దకు వస్తాను అని దేవుడు తన బిడ్డలకు ధైర్యం చెప్తున్నాడు. ఈరోజు మనకు కూడా ఎన్నో శ్రమలు ఈ భూమి మీద, ఆయన సంఘముగా చేయబడిన మన మీద ఎన్నో శ్రమలు వస్తూ ఉంటాయి మిత్రులారా. ముఖ్యంగా ప్రకటన గ్రంథంలో కొన్ని విషయాలు మీకు చెప్తాను. ఈ ఎందుకంటే ప్రకటన గ్రంథం అనగానే శ్రమ, ఎందుకంటే ఆయన రాకడకు సూచనలు ఎంతో శ్రమ, ఎంతో కష్టంతో కూడింది, ఎంతో కష్టంతో కూడింది మిత్రులారా. ఎంతోమంది దైవభక్తులందరూ కూడా, ముఖ్యంగా అపోస్తలులు దేవుని కొరకు ఎంతో శ్రమ అనుభవించారు. యోహాను ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం, మీ సహోదరుడును యేసును బట్టి కలుగు శ్రమలలోను రాజ్యములోను సహనములోను పాలివాడినైన యోహానను నేను దేవుని వాక్యము నిమిత్తము యేసును గూర్చిన సాక్షి నిమిత్తము పత్మాసు ద్వీపమున పరవాసినైతిని.
యేసు ప్రభు నిమిత్తము శ్రమ అనుభవించాడట. ఎంత భయంకరమైన శ్రమ అనుభవించాడో తెలుసా మిత్రులారా? దేవుని కొరకు భక్తులు అపోస్తులైతే భయంకరమైన శ్రమ అనుభవించారు. ఈరోజు సంఘం కూడా దేవుని కొరకు శ్రమ అనుభవించాలి. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం, ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయము పదమూడవ వచనం పద్నాలుగవ వచనం చదువుతాను. అందుకు నేను అయ్యా నీకే తెలియననగా అతడు ఇలాగ నాతో చెప్పిన, వీరు మహాశ్రమ నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రం ఉతుక్కొని తెలుపు చేసుకొనిరి. మహాశ్రమంలో మిత్రులారా, సంఘానికి కొన్ని శ్రమలు వస్తాయి. ఆ శ్రమల్లో కనుక ముందుకు వెళ్ళగలిగితే దేవుడు తన బిడ్డలను కను కనికరిస్తాడు. అందుకే ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుతున్నానని దేవుడు చెప్తున్నాడు. నువ్వు పొందబో శ్రమలకు భయపడకమని దేవుడు చెప్తున్నాడు. పదవ వచనంలో ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయబడుతున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవకిరీటం ఇస్తానని దేవుడు చెప్తున్నాడు. ఓ తమ్ముడు, చెల్లి, అన్నయ్య, పెద్దలారా, ఈరోజు ప్రభు నిమిత్తము కన్నీళ్లు గారుస్తున్నారేమో, శ్రమల్లో, కష్టాలు, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నారేమో. అయితే ధైర్యం తెచ్చుకోండి. నువ్వు పొందబో శ్రమలకు భయపడకము, ధైర్యం తెచ్చుకోమని దేవుడు చెప్తున్నాడు. అయితే ఒక ఒకటి మాత్రం చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. లోకంలో లోకానుసారంగా నువ్వు పాపం చేస్తే వచ్చే శ్రమలు వేరు, గుర్తుపెట్టుకోండి. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయంలో రెండో అధ్యాయం ఇరవై రెండు, నువ్వు మారుమనసు సరిగా పొందకపోతే ఇంకా ఎక్కువ శ్రమలు వస్తాయి నీకు. ఇదిగో నేను దాన్ని మంచం పట్టించి దానితో వ్యభిచా వ్యభిచరించు వారు దాని క్రియల విషయమై మారుమనసు పొందితేనే కానీ వారిని బహు శ్రమల పాలు చేతును. అర్థమైందా? ఎన్నో శ్రమలు వస్తాయి. మారు మనసు పొందితే పర్లేదు, దేవుని కాపుదల ఉంటుంది. ఎందుకంటే నీకంటూ ఒక కాపుదల, ఎందుకంటే దేవుడు ఉన్నాడు. ఆయన నీ కన్ నీ కన్నీటి ప్రతి బాష్ప బిందు, ఏడో అధ్యాయం పదిహేడో వచనంలోను నీ కన్నీటి ప్రతి బాష్పం తుడుస్తాడు ఆయన. అర్థమైందా? అంత మాత్రమే కాదు, పన్నెండో అధ్యాయము ఆరో వచనంలో ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయినచ్చట వారు వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు ఆమె ఆమెను పోషింపవలెను. దేవుడు ఆమెకు ఒక స్థలమును సిద్ధపరిచిన, దేవుడు నీకు ఒక స్థలాన్ని సిద్ధపరుస్తాడు. నీ శ్రమలలో, కష్టాల్లో ఆపద తొలగిపో వరకు దేవుడు నువ్వు ఆదరిస్తాడు. మరి పరిశుద్ధుల ఓర్పు ఈ శ్రమల్లో బయటపడుతుందండి. ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వచనంలో దేవుని ఆజ్ఞలను యేసును గూర్చిన విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనబడను. అంటే దేవుని ఆజ్ఞలు పాటిస్తూ ఉంటే కొన్ని శ్రమలు వస్తూనే ఉంటాయి, అయినా పర్లేదు. పరిశుద్ధంగా మార్చబడాలంటే ఇవన్నీ కూడా చేయాల్సిందే తప్పదిగా. ఎన్నో శ్రమలు భూమి మీదకి రాబోతున్నాయి. ఆ శ్రమలు నువ్వు తప్పించుకోవాలంటే ప్రభు నీకు తోడుగా ఉండాలి. అందుకే దేవుడు చెప్తున్నాడు అందుకే దేవుడు చెప్తున్నాడు ఈ లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, ధైర్యం తెచ్చుకోండి. కాబట్టి భయపడద్దు, ఏ విషయంలో దిగులు చెందొద్దు. దేవుడు మనల్ని ఆదరిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మా ప్రియులు ఎవరైతే శ్రమల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో ఉంటున్నారో వారికి ధైర్యపరచండి, వారిని ఆదరించండి నాయన, కనికరించండి. ఆ బిడ్డలతో మాట్లాడుతురండి, వారిని ఓదార్చండి, వారి కన్నీటి ప్రతి బాష్పం తుడిచివేయండి నాయన. తండ్రి, నువ్వే వారితో నడవండి. ప్రతి దినములు శ్రమ కలుగును, మరణం వరకు ధైర్యంగా ఉండమని చెప్పావు. నేను నీకు జీవకిరీటం ఇస్తానన్నావు. స్తోత్రాలు, స్తోత్రాలు. మా ప్రియులు వారు పొందుతున్న శ్రమల్లో, ఇబ్బందులు, కన్నీటిలో తోడుకుండమని ప్రార్థిస్తూ, నేను ఒకవేళ మారు మనసు పొందకుండా ఇంకెక్కువగా వారు లోకానుసారంగా ఉంటే ఇంకా ఎక్కువ శ్రమలు వస్తాయి. అవి దాని నుండి ఎవరు తప్పించలేరు. ఆయన కనికరించండి, సాయం చేయండి. మా ప్రియ బిడ్డలందరినీ కూడా దీవించి, అపోస్తలులు ఎంతగానో యోహాను మొదలుకు అనేక మంది కూడా నీ కొరకు ఎంతో శ్రమలు పొందుతూ వచ్చారు. ఓ దేవ, మీకు స్తోత్రాలు, సహాయం చేయండి. మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాం తండ్రి, సహాయం చేయండి తండ్రి. మా ప్రియులందరినీ కనికరించమని ప్రార్థిస్తూ, కొంతమంది ప్రార్థనా అవసరాలు కోరుతూ వచ్చారు, జ్ఞాపం చేసుకునండి. కృప తన కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగించండి. అంత మాత్రం కేజీ అక్కను బట్టి, కృపానందమును బట్టి ఇద్దరు పిల్లలు వారి క్షేమం కొరకై కుటుంబంలో క్షేమం, భద్రత ఇచ్చేమని ప్రార్థన చేస్తున్నాం. ఓ తండ్రి, ఉన్న అప్పులు తీర్చండి, ఆయన సహాయం చేయండి. ఆయన నా ప్రభా, ఆయన జ్ఞాపం చేసుకునండి ప్రభా. చెల్లి శారా కుటుంబాన్ని ఆదరించండి. ఆయన సాత్విక కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆయన కుటుంబాన్ని కూడా పాప ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాం. మంచి ఆరోగ్యం దయచేయండి. ఈ విధంగా ప్రార్థనా అవసరాలు కోరుతున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని ఆదరించి బలపరచమని, మీరే మహిమ పొందమని, ఈ పరిచయం దీవించమని యేసు ప్రభు నామంలో ప్రార్థించని వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.